హాయ్ అండి, welcome to Subbu world. అందులో నేను గోధుమ పిండితో బిస్కెట్ తయారు చేయబోతున్నాను. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో టూ కప్స్ గోధుమ పిండి వేయాలి. గోధుమ పిండి వేశాక అది మనం పట్టించుకున్న గోధుమలతో పట్టించుకున్న పిండి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులో రవ్వ వేయాలి. రవ్వ వేశాక కొంచెం కలుపుకోవాలి. కలుపుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు అందులోకి సరిపడా చక్కెర ఉన్ను కొబ్బరి మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి హాఫ్ కప్ కప్ కొబ్బరి, ఒక కప్పు చక్కెర, ఒక నాలుగు ఇలాచీలు వేసుకొని అది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఆ పిండిలో ఈ గ్రైండ్ అంతా అందులో వేయాలి. దాన్ని దాంట్లో మళ్ళీ జి నువ్వులు నువ్వులు ఒక చెంచాడు సోంపు వేసుకుంటే చాలా ఫ్లేవర్ ఉంటుంది. మధ్య మధ్యలో తింటూ ఉంటే ఆ ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు దాంట్లో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు అందులో మనం చక్కెర వేసుకున్నాం కాబట్టి బాగా నీళ్ళు పట్టవు, కొంచెమే వాటర్ పట్టుతాయి. చూసుకుంటూ మెల్లమెల్లగా కలుపుకోవాలి. బాగా గట్టి కలుపుకోవద్దు, గామె ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు దాన్ని ఒక రెండు ముద్దలుగా చేసుకొని ముద్దలుగా చేసుకొని దాన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని చాకుతో ఒక సైడ్ నుంచి బిస్కెట్ షేప్లలో కోసుకు కట్ చేసుకుంటూ రావాలి. ఇలా షేప్స్లా కట్ చేసుకుంటూ రావాలి. దాన్ని సన్నగా కొయ్యకూడదు, మరీ లావుగా కొయ్యకూడదు. ఇలా కట్ చేసుకోవాలి. వీటిని ప్రెస్ చేయకూడదు, ప్రెస్ చేస్తే గట్టిగా అయిపోతాయి బాగా. ఇప్పుడు నూనె కాగి నూనె కాగింది, నూనెలో వేయించుకుందాం. ఇలా మెల్లమెల్లగా ఒక్కొక్కటి వేసుకుంటూ ఉండాలి. దూరగా వేయించుకోవాలి.
మెల్లగా తిప్పాలి, లేకపోతే విడిపోతాయి అవి. స్లో ఫ్లేమ్లో చిన్నగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అది తొందరగా రెడ్గా అయిపోయి లోపల కుక్ అవ్వకుండా కుక్ అవ్వవు. కాబట్టి స్లో ఫ్లేమ్లో మెల్లగా వేయించుకోవాలి. ఇలా రెడ్గా అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా క్రిస్పీగా బాగుంటాయి ఇవి. వేడి మీద కంటే కొంచెం చల్లారాక క్రిస్పీగా అవుతాయి. ఇలా వేసుకున్నాక మిగిలినవి కూడా వేసుకోవాలి. ఇందులో వేసిన మిగిలినవి కూడా వేయించుకోవాలి. ఇందులో వేసుకున్న నువ్వులు ఓమా వల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇలా చిన్నగా స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కూడా ప్లేట్లో వేసుకుంటే అంతే అండి. ఇలా వేసుకున్నాక కొంచెం ఫ్యాన్ కింద పెడితే కొంచెం అవి క్రిస్పీగా అవుతాయి. అంతే అండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఎలా ఉన్నాయో మీరు కూడా ట్రై చేసి చెప్పండి. Like, share, subscribe to my YouTube channel.